ఫీవర్ ఏంది, హెల్త్ బాగాలేనప్పుడు అట్లీస్ట్ ఒక మాటనైనా చెప్పాలి కదా బుజ్జి.
మలినములేని ప్రేమకి నువ్వు ఒక
అవన్నీ వద్దని నేను వదిలేసుకుంటున్నారా. నాకు ఏం వద్దు, నాకు ఏ యూట్యూబ్ ఛానల్స్ వద్దు, ఏం రీల్స్ వద్దు, ఏం వద్దు, నాకు అసలు ఎవరు వద్దు. నేను మైండ్
బుజ్జి నువ్వు 2 నిమిషాలు కనబడకపోతేనే నేను ఎట్లుంటానో తెలుసు కదా బుజ్జి. అట్లాంటిది 2.5 నెలలు నేను ఎట్లుంటున్నా ఆలోచించు బుజ్జి, దూరంగా ఉండి. అసలు నాకు మ్యారేజ్ కాలేదు బుజ్జి. నీ మీద సోషల్ ఎక్స్పెరిమెంట్ చేసిన బుజ్జి, ఒట్టేసి చెప్తున్నా, కళ్ళలో కలపెట్టి చెప్పు.
ప్లీజ్ వద్దు.
నెమలి కులుకుల కలికి వ్యాలి నన్ను కవ్విస్తున్నదే.
నువ్వు లేకపోతే నేను ఉండాలి, నువ్వు నీకు తెలుసు కదా.
ఎవరో కోసం నన్ను బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు.
ఎవరి కోసము కాదు బుజ్జి. ముద్దు పెట్టు.
ప్లీజ్ రామ్, నాకు అసలు వద్దు.
అరే ఏం జరిగిందో ఈ మనసుకి తెలియదే తెలియదే.
కొట్టు కొట్టు కొట్టు.
పిచ్చ కోపం వస్తుంది.
అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక అడిగేసా ఉండ.
అట్లాంటిది 2.5 months, approximately 3 months నేను దూరంగా ఉండి నేను నరకం అనుభవించిన. గైస్ యాక్చువల్గా వీళ్ళు అన్నమాట అభి అని చెప్పేసి నా దోస్తు చాలా. అయితే బుజ్జికి చాలా ఫీవర్ వచ్చింది రీసెంట్గా. అంటే ఫీవర్ అంటే మీన్స్ టెన్షన్స్ ప్రెషర్స్ ఏందో తెలీదు. వాడు నాకు కాల్ చేసి రిపోర్ట్స్ అన్నీ పంపించిండు. నాకు చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది నాకు, మా బుజ్జి ఇట్లా ఎందుకు అయిపోతుంది అదే అని చెప్పి. వీడియోలో మాత్రం కావాలని యాక్టింగ్ చేస్తుంది, బట్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో ఏందో తెలియదు. ఏమైంది బుజ్జి అసలు నాకు?
అసలు కాదు, నేనే అన్ని వద్దు, నాకేం వద్దని వదిలేసుకుని వెళ్ళిపోతే మళ్ళీ పిలిపించడు, వీడియోలు పెట్టడం నాకు నచ్చుతలేదు రామ్, ప్లీజ్ అసలు.
నేను వీడియోలు చేయను బుజ్జి, వీడియోల గురించి అని కాదు బుజ్జి, నేను నీకోసం వచ్చి నీకోసం మాట్లాడదామని చేస్తున్నా.
అవును, నువ్వు నాకు ఏమైతావని కేర్ తీసుకుంటావు, అసలు నువ్వు ఎంత ఎంక్వైరీ చేసుకుంటున్నావు
నాకు మరి నాకే కాదు కాదు బుజ్జి, నాకు నువ్వేమని చెప్పినాను, మంచిగా ఉంటున్నా అదే అని చెప్పినావు కదా బుజ్జి. మరి అదేంది బుజ్జి, రిపోర్ట్స్ అయింది, అవి ఫీవర్ ఏంది, హెల్త్ బాగాలేనప్పుడు అట్లీస్ట్ ఒక మాటనైనా చెప్పాలి కదా బుజ్జి.
ఏమో నాకు.
మలినములేని ప్రేమకి నువ్వు ఒక.
ఎందుకు బుజ్జి మరి అంత హెల్త్ బాగాలేనప్పుడు ఈ రివెంజ్లు ఇవన్నీ ఎందుకు బుజ్జి?
అవన్నీ వద్దని నేను వదిలేసుకుంటున్నారా. నాకు ఏం వద్దు, నాకు ఏ యూట్యూబ్ ఛానల్స్ వద్దు, ఏం రీల్స్ వద్దు, ఏం వద్దు, నాకు అసలు ఎవరు వద్దు. నేను మైండ్ ఇంటికి వెళ్ళిపోదాం ఫిక్స్ అయిపోయినా.
బుజ్జి ఎవరు వద్దు కాదు బుజ్జి, నేను ఉంటా బుజ్జి నీకు.
నువ్వు ఎవరైనా ఉంటావు అసలు నాకు అర్థమవుతుందా? నాకు వేరే వాళ్ళ హస్బెండ్ నాకు వద్దు రామ్ ప్లీజ్, నాకు వద్దు ఈ టార్చర్. నేను ఏ రివెంజ్ వీడియోస్ చేయను, నాకు అసలు ఏం వద్దు, నన్ను ఇట్లా వదిలేయండి ప్లీజ్, ప్రశాంతంగా ఉంటా.
నువ్వు ఏం చేస్తావు?
ఏమవుతుందో నాకు ఏమవుతుందో నేను ఏం ఎట్లున్నా కూడా అర్థమవుతలేదు.
నీకేం కాదు బుజ్జి, నీకు నేనున్నా బుజ్జి, నీకేం కాదు
నువ్వు ఎందుకు ఉంటావు, నువ్వు ఎవరివని ఉంటావు, నాకు అర్థమవుతలేదు అసలు. ఎందుకు ఈ వీడియో, ఎందుకు నన్ను ఎందుకు పిలిపించావు?
బుజ్జి. నువ్వు ఇట్లా నువ్వు హెల్త్ ఇట్లా ఖరాబ్ అయిపోతుంది ఇట్లా అంటే నాకు అస్సలు ఉండబుద్ధి అయితే అసలు నేను తట్టుకోలేకపోతున్నా బుజ్జి.
నాకు ఏమైతే నీకెందుకు, నీ వైఫ్ నీకుంది, హ్యాపీగా ఉండు. నేను మీ లైఫ్లోకి రావాలనుకోవట్లే, మీరు నా లైఫ్లోకి రాకండి ప్లీజ్.
బుజ్జి యాక్చువల్గా నువ్వు ఇట్లా అయిపోతున్నావు అని తెలిస్తే నాకు అసలు తట్టుకోబుద్ధి అయితలేదు. సో నేను ఏంటంటే యాక్చువల్గా నా వైఫ్ సోది కాదు బుజ్జి, సోది కాదు.
రామ్ నీ సోది వద్దు రామ్, నన్ను పంపిస్తే నేను వెళ్ళిపోతాను, నాకు నిలబడే ఓపిక కూడా లేదు ప్లీజ్.
నీకు ఒకసారి ఒకటి చెప్తాను, ఒకటి చెప్తా, నువ్వు ఇటు చూడు, ఇటు చూడు ఒకసారి బుజ్జి ప్లీజ్ బుజ్జి, నీకు నేను ఉన్నా బుజ్జి.
అరే అమ్మ సుష్మా, ఎందుకు ఆయన అంత టచ్ చేస్తుంటే చూస్తా సైలెంట్గా ఎట్లా ఉంటున్నావు అసలు?
బుజ్జి ఒకటి చెప్తే ఇట్రా ఒకసారి ఇట్రా, అసలు నీకు ఒకటి చెప్పాలనా?
నువ్వు తాకకు రామ్ ప్లీజ్.
సరే చెప్తున్నాను, సరే ఒక్కసారి నీ చేతులు నన్ను సీరియస్గా క్షమించు బుజ్జి, నేను చాలా పెద్ద తప్పు చేసిన అని నాకు తెలిసి. ఇటు ఇటు నేను కంప్లీట్గా అసలు నాకు మ్యారేజ్ కాలేదు బుజ్జి, ఒట్టు మ్యారేజ్ కాలేదు నాకు
Ram please, Ram please Ram, ఇవన్నీ వద్దు నాకు, ఆపే ఇంతటితో ప్లీజ్.
బుజ్జి. నీకు అర్థమవుతుంది, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు బుజ్జి,
నాకు ఓపిక లేదు, ఇలాంటి వద్దు
వైషు నిజమే, నిజమే.
నిజంగానే బుజ్జి
వద్దు సుష్మా ప్లీజ్. నాకు మళ్ళీ మళ్ళీ నేను రాను యూట్యూబ్ ఛానల్ గురించి.
ప్రాంక్ కాదు, సీరియస్ గానే ప్రాంక్.
నిజంగా ప్రాంక్ కాదు బుజ్జి, నీ మీద ఒట్టు బుజ్జి, నీ మీద ఒట్టు పెట్టి అబద్ధం చెప్తున్నా,
ఇది ఒక కాన్సెప్టా?
ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ ఇది.
ఎందుకు
నీ మీద సోషల్ ఎక్స్పెరిమెంట్ చేసిన బుజ్జి.
ప్లీజ్ నాకు వద్దు.
అయ్యో
నేను సోషల్ ఎక్స్పెరిమెంట్కి నిజానికి తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని అయితే కాదు.
బుజ్జి ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు
సరే ఇప్పుడు ఎట్లా నమ్మిపియాలి?
నువ్వు అంత ప్రేమ ఉన్నటువంటి నన్ను ఇన్ని డేస్ ఆమెతో కలిసి ఉండి నన్ను దూరం పెట్టి నన్ను హాస్టల్లో ఉంచి ఇంత చెయ్యవు.
చూడు బుజ్జి, ఇటు చూడు, నీకు అర్థమవుతుందా? ఇది నేను నీ పైన సోషల్ ఎక్స్పెరిమెంట్ చేసిన ఆమె
సోషల్ ఎక్స్పెరిమెంట్
నీ మీద ఒట్టు పెట్టి చెప్తున్నా, ఇటు చూడు మామ, ఇటు చూడే, ఆమెతో నాకు మ్యారేజ్ కాలే.
వద్దు రామ్ ప్లీజ్. నేను పిచ్చిదాన్ని నన్ను రాసున్నా నా ముఖం మీద కన్నా.
కాదు, ఇప్పుడు దగ్గరకు వస్తే నేను తిడతా, నేను ఆపుతలేను కదా.
చూడు ఇక కావాలండి ముద్దు పెట్టు
ఏమో ఇదో కంటెంట్ ఏమో, మీరు
చూసుకో,
బుజ్జి,
కెమెరా పెట్టి ఇవన్నీ చేస్తున్నారు.
బుజ్జి చూడు బుజ్జి, నీ సోషల్
సోషల్ ఎక్స్పెరిమెంటే,
రామ్ ఎందుకు రామ్ అంత ఎగ్జైట్ అవుతున్నావు? అవసరం లేదు నాకు ప్లీజ్.
అరే రే బుజ్జి బుజ్జి చూడు ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, మా బుజ్జి తల్లి
సోషల్ ఎక్స్పెరిమెంటే.
రామ్ నాకు హెల్త్ బాగాలేదు రామ్, నాకు ఇలాంటి వీడియోస్ వద్దు.
కదా, అమ్మ బుజ్జి తల్లి ఇటు చూడే, ఒట్టే చెప్తున్నా, కళ్ళలో కలబెట్టి చెప్పు.
నెమలి కులుకుల కలికి వ్యాలి
నీ మీద ఒట్టు పెట్టి చెప్తున్నా బుజ్జి, నీ మీద ఒట్టు పెట్టి చెప్తున్నా బుజ్జి.
రియల్ వైఫ్ అయితే నన్ను అడ్డుకుంటా కదా,
మమ్మ నీకు అర్థమవుతుంది, నీ మీద ఒట్టు పెట్టి ఎప్పుడన్నా అబద్ధం చెప్పినా?
నేను మనిషిగా చచ్చిపోవాలని చెప్పి ఒట్టేడుతున్నా
కాదు బుజ్జి, నిజం అదే కదా ఆమె రియల్గా
అంత దగ్గర వస్తే నేను తిడతా కదా. నువ్వు ఇంత మీద మీద వస్తున్నావు, నేను ఎందుకు అంటలేను?
ఏమో నీ కాన్సెప్ట్ అదే ఏమో, ఎవరికి
బుజ్జి. ఆమె ఇజ్జుడు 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 రియల్ వైఫ్ అయితే ఆమె ఊరుకుంటుందా బుజ్జి?
ఎంత పెద్ద కాన్సెప్ట్ నేను తిడతా కదా.
ప్లీజ్
నిజంగా బుజ్జి, బుజ్జి నిజంగా బుజ్జి.
ప్లీజ్ రామ్ వద్దు రామ్, నాకు వద్దు ఇవన్నీ అసలు.
ఇది రియల్ గా సోషల్ ఎక్స్పెరిమెంటే, నేనేం అంటలేను
ఇగో చూడు, ఇగో హగ్ చేసుకుంటున్నా, హగ్ చేసుకుంటున్నా చూడు, హగ్ చేసుకున్నా కదా
రామ్ నువ్వు ఏం చేసినా ఫీలింగ్స్ లేవు రామ్ ప్లీజ్.
అసలు, నేను అంటా కదా.
ఫీలింగ్స్ ఏ నీకు అర్థమవుతుంది. ఇటు చూడు
ఏమో ఏం ప్లాన్
అదొక
బుజ్జి,
చేసుకున్నావు
కాన్సెప్ట్ కదా, ప్లాన్.
నిజంగా నీ మీద సోషల్ ఎక్స్పెరిమెంట్ చేసిన ఏంటంటే మా బుజ్జి చాలా వీక్ అన్నమాట. సో స్ట్రాంగ్గా నేను ఒక వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే
ఐస్, ఇది ఒక కాన్సెప్ట్ చేసి పిచ్చోని వేసుకున్నా అసలు.
బుజ్జి నిజంగా బుజ్జి నీ మీద ఒట్టు బుజ్జి, నీ మీద
మేము
అరే
ఒట్టు
కష్టపడి ఇన్ని డేస్
బతుకుండడం కూడా ఇష్టం లేదా?
బుజ్జి. కావాలంటే మన
ఇన్ని డేస్ చేసినాం తెలుసా, ఇంకా నాకు మ్యారేజ్ కాలేదు.
బుజ్జి నిన్ను చూసి చాలా మంది
సరే సరే
మా ఫ్యామిలీ కూడా తెలుసు.
ఇటును బుజ్జి ఇటును నిన్ను చూసి చాలా మంది ఇన్స్పైర్ అవుతారు అని చెప్పేసి నేను ఎక్స్టెండ్ చేసి సిరీస్గా ఒక నీ మీద సోషల్ ఎక్స్పెరిమెంట్ చేసిన బుజ్జి.
ఇన్ని
అడుగులే జడిపించు పీడుగులే ఒళ్ళు విరుచుకో విను వీధి దారిన.
జస్ట్ నీ మీద ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ ప్లాన్ చేసిన బుజ్జి.
వద్దు రామ్ ప్లీజ్.
బుజ్జి నేను ఎప్పుడన్నా మా అమ్మ మీద ఒట్టు పెట్టినా?
నిజము
ఇటు చూడు, ఇటు చూడు బుజ్జి తల్లి కదా చూడు, ఇగో ఇంత దగ్గరకు చూడు,
ఏమో రామ్ నాకు అర్థమవుతలే, మైండ్ ఏం
అంత క్లోజ్ ఉన్నా నేను ఏం
చూడు చూడు, ఇగో చూడు,
పనిచేస్తలేదు.
అనలేదు.
ఆమె ఏమని అంటున్నా?
వద్దు ప్లీజ్, వద్దు
సరే నువ్వు ఎట్లా చెప్తే నమ్ముతావే?
అరే నిజంగా,
ఎట్లా చెప్తున్నావు
నాకు ఎట్లా కూడా వద్దు ప్లీజ్, ఆఫ్ చేయవ కెమెరా
చెలియా నిన్ను చూడకుండా ఉండలేనమ్మా.
బుజ్జి?
ప్లీజ్.
చూడు కాన్సెప్ట్ కాదే, ఇంకెట్లా చెప్తా నమ్ముతావే?
అరే రియల్గా
ముద్దు పెట్టాలా?
రామ్ ప్లీజ్ రామ్, నాకు అసలు వద్దు.
ముద్దు పెట్టాలి
అరే ఏం జరిగిందో ఈ మనసుకి తెలియదే తెలియదే.
బుజ్జి. నువ్వు 2 నిమిషాలు కనబడకపోతే నేను ఎట్లుంటానో తెలుసు కదా బుజ్జి. అట్లాంటిది 2.5 నెలలు నేను ఎట్లుంటున్నా ఆలోచించు బుజ్జి, దూరంగా ఉండి అయినా ఎందుకు చేసినా తెలుసా బుజ్జి? ప్లీజ్ బుజ్జి, నేను చెప్తా బుజ్జి అది ఎందుకు చేసినా అనేది.
అదే అడుగుతున్నా ఎందుకు చేసాను.
ప్లీజ్ తప్పైంది బుజ్జి, బుజ్జి తల్లి కదా, నువ్వు లేకపోతే నేను ఉండాలి, నువ్వు నీకు తెలుసు కదా.
నాకు తెలుసు కాబట్టి ట్రై చేసిన కాబట్టి ఇంత మాత్రమే ఉన్నా బుజ్జి, బట్ నువ్వు ఇట్లా చేస్తావు నేను
నేను చేయలేదు బుజ్జి, నేను మోసం ఏం చేయలేదే. నేను మోసం చేసిన, నేను మోసం చేసిన
మరి నేను ఏం తిన్నాను, ఎట్లున్నా, ఏం చేస్తున్నా, ఏం గుర్తొచ్చినావు,
అన్నీ నువ్వు ఏం తిన్నావు, నీ చుట్టూ ఎవరెవరు ఉన్నారో, ఏం తిన్నావు అన్నీ నేను చెప్తా బుజ్జి, ఎందుకు చేసినా ఏందనేది ప్రతి ఒక్కటి చెప్తా, సరేనా?
ఏమో నాకు ఏం అవుతలేదు అసలు. వెళ్తే
చూడు నువ్వు హెల్త్ ఇట్లా అయిపోకు. ఇంకా నేను ఇంకా చేద్దాం అనుకున్నా కానీ ఇప్పటితో స్టాప్ చేసేసిన, నీ హెల్త్ ఖరాబ్ అయిపోతుంది, సరేనా బుజ్జి తల్లి కదా. ఇంకోసారి ఏడవద్దు,
ఎవరో కోసం నన్ను బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు.
ఎవరి కోసము కాదు బుజ్జి.
నేను చెప్తా ఎందుకంటే కొట్టు నీ కొట్టు బుజ్జి, ఇజ్జుడు ఇజ్జుడు ఇజ్జుడు, నేను చేసిందంటే తప్పు. కొట్టు కొట్టు కొట్టు.
పిచ్చ కోపం వస్తుంది.
అలిగావా చిట్టి చిలక, దిగవా నేల వంక, అడిగేశా ఉండ.
ఇదంతా సోషల్ ఎక్స్పెరిమెంట్.
మరి ఇంతగానం చేస్తారన్నాడు.
పాపం ఏడిపించేసాడు.
అమ్మో తప్పైంది నాన్న.
మాట్లాడలేవు.
ఏడు ఏడు ఏడు.
వైషు ఇదంతా సోషల్ ఎక్స్పెరిమెంట్.
సో గాయస్, రియల్గా చెప్తున్నా, అందరికీ పేరు పేరున నన్ను క్షమించండి. నేను చాలా పెద్ద తప్పు చేసిన, బట్ ఆ తప్పు అంటే తప్పు కాదు, నేను ఎందుకు చేసినా, ఏం చేయాల్సి వచ్చింది. నేను మా బుజ్జిని మేము 4 years రిలేషన్షిప్లో అట్లీస్ట్ ఒక 2-3 డేస్ తప్ప వాళ్ళ ఇంటికి వెళ్తుంది ఎప్పుడో ఒకసారి తప్ప, అంతకు మించి నేను వయసుకు దూరంగా ఏ రోజు లేను. అట్లాంటిది 2.5 months, approximately 3 months నేను దూరంగా ఉండి నేను నరకం అనుభవించిన. సో దేని గురించి చేసినా, ఎందుకు చేసినా అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. గాయస్ రియల్లీ సారీ చెప్తున్నా, నన్ను క్షమించండి, సీరియస్గా చెప్తున్నా, క్షమించండి అంటే నేను చేసిన దానికి నేను కంక్లూజన్ ఇస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేసిన వైషు రామ్ కలవాలని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much, love you.
నేను కూడా చెప్పాలి sorry, thank you so much.
చాలా సపోర్ట్ చేసింది ఆ అమ్మాయి కూడా. సో అది ఎట్లా జరిగింది, ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. Thank you so much Vyshu Ram. నేను నిజంగా చెప్తున్నా, ఒక కపుల్స్కి ఇంత సపోర్ట్ చేస్తారని నేను అనుకోలేదు. మేమిద్దరం కలిస్తే చూసి ఆనందపడతారు, హ్యాపీగా ఉంటామని చాలామంది చెప్పారు. సో మీ అందరూ బ్లెస్సింగ్స్తో సీరియస్గా దేవుడు నిజంగా మీ అందరి రూపంలో దేవుడు నాకు తెలిసి నా వరకు దేవుళ్ళు అందరు మీరే. ఎందుకంటే మీరు ప్రతి ఒక్కరు నన్ను ఆదరిస్తారు, మీరు ఇద్దరు కలవాలని కోరుకురు.
మయూఖయుగళ మధుసూదనా మదన మహిమగిరివాహఘనానా.
సో నిజంగా చాలా హ్యాపీగా ఉంది, మేము ఇద్దరం కలిసిపోయాం. సో ఎందుకు చేసినా ఏం చేసినాం అనేది నేను చెప్తాను. So thank you so much. ఎవరైతే వైషు రామ్ కలవాలి, వాళ్ళిద్దరు కలిసి చేస్తే వీడియోస్ చూడాలి అని అనుకున్నారో అందరికీ thank you so much guys. మీరు కోరుకున్నది కొన్ని డేస్లో జరగబోతుంది. Next Vyshu Ram is back. Thank you so much, love you all. ఏమన్నా తప్పు చేసి ఉంటే క్షమించండి, బట్ ఎందుకు చేసినా ఏందనేది నెక్స్ట్ వీడియోలో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. బట్ క్లారిటీ వీడియో మాత్రం చూడండి. Thank you.